పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు, షాలోమ్. ప్రియ సహోదరులారా, ఈ యొక్క మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ ద్వారా వాక్యం వింటూ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అందును బట్టి దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అలాగే చేసుకోలేని వారు, సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసినప్పుడు, ఆ గంట గుర్తు మీద మీరు ప్రెస్ చేసినప్పుడు మీరు మా ఛానల్కి యాడ్ అవుతారు. మీ సహాయం మాకు అందిస్తున్నందుకు వందనములు. అలాగే వాక్య లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుని యొక్క కృప వాత్సల్యత సదా మీ మీద నిల్చును గాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశం చూసుకున్నట్లయితే, దేవుని మాట విన్నవారు బహుగా ఫలింతురు అన్న అంశం మీద బైబిల్ గ్రంథంలోంచి కొన్ని సత్యాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ప్రియ సహోదరులారా, ఆనాడే కాదు, ఈనాడే కాదు, ఏనాడైనా తండ్రి చెప్పిన మాట ఒకటే. మీరు సదాకాలము అనగా నేను మీకు ఇచ్చే ఆయుష్కాలము సంపూర్తిగా అనుభవించాలి ఈ భూమి మీద అనుకున్నా, మీరు శాంతవంతులుగా ఉండాలి, జీవించాలి అనుకున్నా, మీరు ఏ కష్టం లేకుండా, ఏ అనారోగ్యం లేకుండా సంతోషంగా ఉండాలనుకున్నా, ఇదిగో నేను ఏదైతే మీకు చెప్తున్నానో ఆ మాట మీరు వినండి. ఆ మాట మీరు విన్నప్పుడు ఖచ్చితంగా నా ఆశీర్వాదాలు మీ మీద ఉంటాయి అని నాటి నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాడు. ఎప్పటి నుంచి ఈ మాట చెప్పుకుంటున్నాడు అంటే, ఆదాముని అవ్వని మనం వారిని ఆ కాలాన్ని మనం జ్ఞాపకం చేసుకోకుండా తర్వాత కాలాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇంచుమించుగా నోవా కాలం నుంచి కూడా అదే మాట దేవుడు మనతో చెప్పడం జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నోవా కాలంలో కూడా ఏ మనిషి నశించిపోవడం ఇష్టం లేదు కనుకనే నోవాతో చెప్పమన్న మాట, ఇదిగో ఈ ప్రజలు నా మాట వినక పాడైపోతున్నారు కనుక వారు బ్రతుకున్నట్లుగా, వారు ఆశీర్వదించబడినట్లుగా, వారు దీవించబడినట్లుగా ఇదిగో నీ సువార్త చేయు, ఈ మాట బయలుపరచు నోవాహు, ఎందుకంటే ఈ తరములో నీతిమంతుడు నీవే అని ఆయనను ఎంచుకున్న దేవుడు ఆయనతో ఆ మాట ప్రకటన చేస్తే, ఆనాటి మనుషులు ఎవ్వరు కూడా నోవాహు మాట అనగా అది నోవాహు మాట కాదు. ఈరోజు మనం మాట్లాడేది కూడా మన మాట కాదు. ఎందుకంటే మత్తయి సువార్త 10:20లో ప్రభు అంటాడు, మీరు మాట్లాడుతున్న ప్రతి మాట మీది కాదు, నా తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడిస్తున్నారు కనుక ఇవి నా తండ్రి మాటలే అన్న అర్థాన్ని మనం అక్కడ చూడవచ్చు. అక్కడ అంటాడు, నా తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నారే కానీ మాట్లాడేది మీరు కాదు అని క్రీస్తు చెప్పిన మాట మళ్ళా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ నోవాహు మాట కాదు, ఎలీషా మాట కాదు, ఏలియా మాట కాదు, మోషే మాట కాదు, సమూయేలు మాట కాదు, యెహెజ్కేలు మాట కాదు, యెహోషువ మాట కాదు, ఎవ్వరు ఏ ప్రవక్తలు కానీ, సేవకులు కానీ, సేవకురాలు కానీ, భక్తులు కానీ ఆనాటి ఉన్న మనుషులు ఎవరి మాట కాదు, అది దేవుని మాట.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఏది చెప్పమన్నాడో అదే చెప్పుకుంటూ వచ్చారు ఆనాటి ప్రజలు. కానీ ఇక్కడ చూసినప్పుడు ఏమైందంటే, ఇక్కడ అంటారు కదా, ఎవరైతే నా మాట వింటారో వారు ఆశీర్వదించబడతారని నోవా కాలం నుంచి నేటి వరకు చెప్పుకుంటూనే వస్తున్నారు దేవుడని యెహోవా. తన తండ్రి తన కుమారుడైన క్రీస్తు ద్వారాను, అలాగే తండ్రి అయిన యెహోవాను, అలాగే క్రీస్తు ఏర్పాటు చేసిన శిష్యుల ద్వారాను, ఆ శిష్యులు ఏర్పాటు చేసిన సేవకుల ద్వారాను, ఆ సేవకులు ఏర్పాటు చేసిన పాస్టర్ ద్వారాను ఈరోజు మనం పాస్టర్ అని పిలుచుకుంటున్నాం కదా. పాస్టర్ అన్న పదము మరి అది ఇంగ్లీష్ కాదండి, లాటిన్ భాష నుంచి వచ్చిందని చెబుతూ ఉంటుంటారు పూర్వీకులు. కనుక ఏదైనప్పటికీ మనం ఏదైతే చెప్తున్నామో, ఏదైతే చేయమని అంటున్నారో అది దేవుని మాటే కానీ నీ మాట నా మాట ఆనాడు కాదు, ఈనాడు కాదు. కానీ ఆనాటి మనుషులు దేవుని యొక్క మాటను ఖచ్చితంగా వారు ప్రకటన చేశారు. అలాగే దేవుడైన తండ్రి చెప్పిన మాట ఆలకిస్తున్న ఆశీర్వాదం అని ఆయన స్వయంగా ఆయన కూడా చాలాసార్లు చెప్పాడు. ఇదిగో నా ఆజ్ఞలను పాటించిన వారు, నా మాటని విన్నవారు బహుగా ఆశీర్వదించబడతారు అని తండ్రిని యెహోవా స్వయంగా ద్వితీయోపదేశ కాండంలో చెప్పాడు. అలాగే నిర్గమకాండంలో మోషేకి చెప్పాడు, యెహోషువ కాలంలో యెహోషువకు చెప్పాడు, సమూయేలు కాలంలో సమూయేలుకు చెప్పాడు. కానీ విన్నవారు మాత్రం ఆశీర్వదించబడ్డారు. ఈరోజు కూడా దేవుని యొక్క మాట విన్నవారు మాత్రం ఆశీర్వదించబడతారని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే చాలామంది అవివేకంగా మాట్లాడుతుంటారు. కుమారుడు అని క్రీస్తు అంటాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 10వ వచనం అంటాడు, నా తండ్రి అయిన యెహోవా మాట ఆజ్ఞను నేను గైకొని ఆయనను ప్రేమించినందున నేను ఈ ఆశీర్వాదం పొందుకున్నాను. అలాగే మీరు కూడా నా మాటలు విని వాటిని గైకుంటే మీరు ఆశీర్వదించబడతారంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా తండ్రి అయిన యెహోవా ఆజ్ఞను గైకొని ఆయన ప్రేమించినందున నేను ఇటు రీతిగా ఉన్నాను. అలాగే మీరు కూడా నా మాటలు గైకొని వాటి ఆజ్ఞ ప్రకారంగా జీవించిన వారు దీవించబడతారని అనేక మార్లు చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆఖరికి యేసుక్రీస్తు కూడా ఇది నా మాట అని ఎక్కడా చెప్పలేదు. మీరు నా మాట వినండి, ఇది నా తండ్రి పంపించిన మాట అన్నాడు. దేవుని స్తోత్రం. ఎందుకంటే తనకు అధికారం ఉండి కూడా అతను అధికారంగా ఎక్కడ కూడా ప్రవర్తించినట్టుగా ఏ లేఖనాల్లో కూడా మనం చూడలేదు. కానీ ఈరోజు మనం అలా కాదు.
మనం వాటికి వ్యతిరేకంగా జీవిస్తున్నామేమో ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు ఇంట్లో పిల్లవాడికి కానీ పిల్లకి కానీ తల్లిదండ్రులు కానీ లేకుంటే బంధుమిత్రులు కానీ ఎవరైనా చెప్పారనుకో, ఏమంటారో తెలుసా? మీరు నాకు చెప్పడం ఏంటండి, నేను చదువుకున్నాను, నాకు అన్నీ తెలుసు, నేను జ్ఞానవంతుణ్ణి, ఒకరు చెప్తే నేను వినే సమయంలో నేను లేను, ఆ స్థితిలో నేను లేను అన్నవారు ఎంతమంది మనం చూస్తాం లోకంలో. ప్రియ సహోదరులారా, నీవు మనుషుల మాట వినకపోతే వినకపోయావు, కానీ నీవు ఆశీర్వదించబడాలంటే, దీర్ఘాయుసు పొందుకోవాలంటే, సంతోషంగా ఉండాలంటే, ఆనందంగా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే దేవుని మాట విను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే బైబిల్ చెప్తుంది. ఆనాడు చెప్పింది అదే, ఈనాడు చెప్పింది అదే, రేపు కూడా చెప్పబోయేది కూడా అదే. ఒక దినాన సమరయ దేశంలో కరువు వచ్చింది. అప్పుడు రాజులకి కూడా దేవుడు బయటపరిచాడు. 2 సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము మొదటి మాట చూసుకుంటే అక్కడ ఎలీషా అనే ఒక ప్రవక్త మనకు కనిపిస్తాడు. ఆయన అంటాడు కదా, సమరయ దేశంలో ఉన్న రాజు దగ్గరికి వెళ్ళి రాజుగారితో మాట్లాడిన మాట, రాజా నీ దేశంలో కరువు వచ్చిందని నువ్వు బాధపడద్దు, ఇదిగో దేవుని మాట నీవు ఆలకింపు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు ఆలకించకే నశించిపోయారండి, వాళ్ళు వినకే వారు నశించిపోయారు. ఈరోజు నీవు నేను కాదు, రాజు రాజు రాజ్యాలే నశించిపోయాయి. అందుకంటాడు, ఇది నా మాట కాదు. ఎలీషా అంటున్నాడు, రాజా ఇది నా మాట కాదు. కనుక ఆ సోమరాజు రాజు ఆ దేశాన్ని పరిపాలిస్తున్న రాజుతో చెప్పిన మాట ఇది యెహోవా మాట కనుక యెహోవా మాట నీవు ఆలకించు అని చెప్పాడు. ఆలకిస్తే ఆశీర్వాదం, ఆలకించకపోతే నశించిపోతారు. కానీ వారు ఆలకించినట్టుగా నటించి ఆలకించలేదు. అందుకే ఎలీషా అంటాడు కదా 3వ వచనంలో, 7వ అధ్యాయము మొదటి సమయం 2వ సమయ గ్రంథం 3వ వచనంలో అంటాడు, ఇదిగో నువ్వు ఇవి చూస్తావే కానీ దేవుడు చేసిన అద్భుత కార్యాలు నువ్వు తిననే తినలేవని శివుడంతే. ప్రియ సంగమా, దేవుని మాట అవునంటే అవును, కాదంటే కాదన్న మాట సమస్త క్రైస్తవులందరికీ తెలుసు. ఈరోజు ఎవరంటున్నారంటే దేవుని మాట వినట్టుగా నటిస్తున్నారు. ఎందుకంటే ప్రభు అన్నాడు, నీవు నా మాట వింటే పరలోక రాజ్యంలో నీకు స్థానాన్ని ఏర్పాటు చేస్తున్నాను, అక్కడ నీకు అధికారం ఉంది అని చెప్తే కింద అధికారం కోసం మనం ప్రాకులాడుతున్నాం. ఈరోజు విశ్వాసులు కానీ, సేవకులు కానీ, ప్రవక్తలు కానీ, ఈరోజు కూడా చాలామంది ప్రవక్తలు ఉన్నారు కదండి, అపోస్తులు ఉన్నారు కదా, రెవరెండ్లు ఉన్నారు కదా, బిషప్లు ఉన్నారు కదా. వీళ్ళందరూ కింద భోగభాగ్యాల కోసం ఆలోచిస్తున్నారు కానీ పరలోక రాజ్యం కోసం ఆలోచించడం తక్కువ. మేడ మీద మేడ, మేడ మీద మేడ, పొలం పక్కన ఇంకో పొలం, కారు పక్కన ఇంకో కారు, ఎలా సంపాదించాలి ఇది ఆలోచిస్తున్నారు తప్ప పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఏమి సంపాదించాలన్నది తక్కువ అయిపోయారు. ఆ రోజుల్లో అన్యులైన రాజులు నమ్మక చెడిపోయారు. కానీ ఈరోజు క్రైస్తవులైన మనము వినక చెడిపోతున్నాం. అందుకంటున్నాడు, నా మాట ఆలకించు, నా మాట ఆలకిస్తే నీకు సంపూర్ణమైన ఆశీర్వాదము. మన కష్టం వస్తే ఆలకించడం కాదు, నష్టం వస్తే ఆలకించడం కాదు, అనారోగ్యం వస్తే ఆలకించడం కాదు. నీవు బ్రతికినంత కాలం కూడా దేవుని మాట వింటే వారు బహుగా ఆశీర్వదించబడతారు అంటారు కింద వచనంలో. యోహాను సువార్త 15 అధ్యాయంలో 10, 11 వచనాలు చూస్తే, నా తండ్రి మాట, నా తండ్రి యొక్క ఆజ్ఞలు గైకొన్న వారు బహుగా ఆశీర్వదించబడతారు. బహుగా అంటే లెక్కలేనంత అని అర్థం. దీని స్తోత్రం. ఈరోజు ఎంతమంది ఉన్నారండి అలాగా? ఎంతమంది ఉన్నారు అలాగా? ఎంతమంది వింటున్నారు? ఎంతమంది బహుగా ఆశీర్వదించబడుతున్నారు? సంఘాలను కూడబెట్టుకుంటున్నారు, జనాన్ని కూడబెట్టుకుంటున్నారు డబ్బుల కోసం. ప్రభు ఒక మాట అంటాడు నేను లూకా సువార్తలో 10వ అధ్యాయంలో, పనివాడు జీతానికి పాత్రుడు, మంచిదే, నువ్వు కష్టపడ్డా కనుక కష్టానికి ప్రతిఫలం పొందు. కానీ ఇక్కడ అలాగ జరగట్లే, అత్యధికంగా ఆశపడుతున్నారు. కానీ బైబిల్ చెప్తుంది ఏముండకూడదంట? ధన అపేక్ష ఉండకూడదు. పౌలు గారు చెప్తారు, ధనం ఉండొచ్చు కానీ ధన అపేక్ష ఉండకూడదు, అంటే మించిపోయి ఉండకూడదు. ఈరోజు దానికే పాకులాడుతున్నారు. ఇదా దేవుని మాట ఆలకించడం? ఇలాగ ఆలకించడం నీ నోట్లో నుంచి వచ్చిన మాట, నీ నోట్లో నుంచి వచ్చిన ప్రార్థన ఎదుటి వారికి ఆశీర్వాదకరంగా ఉంటుందా లేదో ఒకసారి గమనించుకో ఓ క్రైస్తవుడా. మీరు విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, నా మాట విన్నవారు ఆశీర్వదించబడతారు. అక్కడ ఎలీషా కూడా అదే చెప్తున్నాడు సొమ్రాన్ రాజుతో, రాజా నీవు దిగులు పడద్దు, ఇదిగో నా దేవుడైన యెహోవా మాట నువ్వు ఆలకించు. ముందు ఆలకిస్తే ఆశీర్వదించబడతావు. నువ్వు కాదు, నీ దేశం అంతా ఆశీర్వదించబడుతుంది. నీ దేశ ప్రజలు కూడా అందరూ కూడా సౌఖ్యంగా ఉంటారు, సుఖంగా ఉంటారు అంటే అని హేళన చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ నలుగురు కుష్టి రోగాల చేత, రోగం ఉన్న వారి చేత ఆ దేశం ఆశీర్వదించబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సంగమా, నిన్ను అలా పెట్టలేదే దేవుడు. నీ బహుగా ఆశీర్వదించబడాలంటే నా మాట విని నా కుమారుడు, నా కుమార్తె, నీ కష్టము, నీ నష్టము, నీ బాధలు, నీ ఆవేదన, ఇంటి పరిస్థితులు, ఒంటి పరిస్థితులు సమస్తం కూడా నేను మార్చే దేవుడు నేను ఉన్నాను. నా మాట ఆలకించండి అన్న. అదే క్రీస్తు చెప్తున్నాడు, నేను నా తండ్రి యొక్క ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉండినట్లే మీరు కూడా నా ఆజ్ఞలు గైకొని ప్రేమ యందు నిలిచి ఉండండి, మీరు అప్పుడు బహుగా ఆశీర్వదించబడతారని యోహాను సువార్త 15వ అధ్యాయంలో 10, 11 వచనాలు దేవుడు క్లియర్గా చెప్పాడు పాట. ఇప్పుడు సంఘం ఇప్పుడు కానీ మించిపోయింది లేదు, ఇప్పుడు కానీ మించిపోయింది లేదు. దేవుడికి లోబడండి, దేవుడి దగ్గర కన్నీరు కార్చండి, దేవుడిని అడగండి, మీకు ఏది కావాలో సమృద్ధి పరుస్తుందని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
సర్వాధికారి తండ్రిని కొందం నాయన, ఇచ్చిన వాగ్దాన వాక్యాన్ని బట్టి నాయన ఆనందిస్తున్నాం నాయన. నిజమే, ఏ కాలంలోనైనా నీ మాట విన్నవారు దీవించబడ్డారే కానీ శపించబడలేదు. అయ్యా, మేము శాపకారంగా ఉండిన ఎడల మమ్మల్ని క్షమించండి. నీ మాట విని అయ్యా నీ మార్గంలో నడిచి అయ్యా నువ్వు చెప్పింది నాయన చేస్తూ, నువ్వు పెట్టింది తింటూ అయ్యా నిన్ను సంతోషపరిచి మేము సంతోషంగా ఉండాలన్న జ్ఞానము తండ్రి మందరికి దయచేయమని, మాట విన్న ప్రతి ఒక్కరికి కూడా నీ కృప వాత్సల్యతతో దీవించమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభునామంలో వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని సదా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.